నమస్కారం, నా పేరు దామోదర్ నాయుడు. నేను జైలం అగ్రి ఇన్పుట్స్లో వర్క్ చేస్తున్నాను. ఇది మా కంపెనీలో thunder గ్లామర్ ఎస్పీ అనే ప్రోడక్ట్ ఈయనకి స్ప్రే చేయించినాము. ఈయన ద్వారా తెలుసుకుందాము ఈ మందు ఎలా పనిచేసిందో ఈయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే సార్. రంగయ్య.
రంగయ్య. మీకు వారం కింద thunder గ్లామర్ ఎస్పీ అనే డెమో ఇచ్చినాము కదన్నా, అది ఏ విధంగా పనిచేసిందన్నా?
బాగా పనిచేసింది. అంత ఫంక్షన్ నల్లి గిల్లి పెయిన్ అంతా బాగా పోయింది.
నల్ల జిగ్గుడు పోయిందన్నా ఏమన్నా?
అంతా బాగా పోయింది నల్లి.
సైడ్ బ్రాంచెస్ కానీ బాగున్నాయా?
సైడ్ బ్రాంచెస్ అంతా బాగున్నాయి.
ఆహా. ఇది కొట్టక ముందు ఏమన్నా తెల్దాం ఏమన్నా ఉన్నాయా?
కొద్దిగా జిగి లైట్గా తెల్లదోమ పచ్చదోమ అంత అట్లా ఉంది సార్.
అమ్మా అట్లా ఉన్నప్పుడు ఇది కొట్టిన తర్వాత మేలు అంటావనా?
ఇది కొట్టిన తర్వాత మేలు బాగుంది అంత రిజల్ట్.
ఇది వేరే రైతులు ఏమైనా వాడుకోవచ్చానా?
వాడుకోవచ్చు, బాగుంటుంది.
బాగుంటుంది కదన్నా. ఎవరైనా రైతులు అడిగినారన్నా చుట్టుపక్కల? ప- ఆ.
వేరే వాళ్ళు ఇంక మేము చెప్పినాము, అదే వచ్చి తీసుకుపోతామన్నారు వాళ్ళు మీ దగ్గర.
అవునులేనా, అవునన్నా, సరేనా. వేరే రైతులైతే ఇది వాడుకోవచ్చు కదన్నా?
వాడుకోవచ్చు, బాగుంది రిజల్ట్.
సరేనా. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పగలుగుతారన్నా?
ఫోన్ నెంబర్ ఉందిలే, చెప్తాం సార్.
చెప్పనా చెప్పనా.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఆరు తొంభై ఆరు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఆరు తొంభై ఆరు. Okay, thanks.